డమ్ డమా డమ్ డుమ్ డుమ్ డుమ్, నేనే సూపర్ రౌండ్ డోమ్.
ఇటు చూడే ఓం, నాకు చాలా బాగా ఆకలవుతుంది. ఒక లడ్డు తీసుకోనా?
కుదరదు.
ముందుగా మీరు దేవుణ్ణి ప్రార్థించాలి.
ఆ తర్వాతే ప్రసాదం.
కానీ లడ్డూని ఎలాగో మేమే కదా తినబోతున్నాం. కానీ దేవుడి కంటే ముందు మేమెందుకు తినకూడదు?
నోరు మూసుకో. ముందుగా దేవుణ్ణి పూజించాలి. పూజ చేసిన తర్వాతే ఎవరికైనా ప్రసాదం.
మేము కూడా దేవుడి వాళ్ళ పిల్లలమే కదా. మేముందు తినుంటే ఏమయ్యేది?
ఆ తర్వాత ఈ లడ్డు దండం పెట్టుకున్న తర్వాత ఎలా ప్రసాదంగా మారుతుంది? నిజంగా ఏదైనా మంత్రం జరుగుతుందా?
పిల్లలారా, మీ ప్రశ్నలతో న్యాయం ఉంది.
ఏంటిది? అవును, ఇది ఎవరి గొంతు?
ఈ గొంతు ఎక్కడి నుంచి వచ్చింది?
ఇది దేవుడా? దేవుడు వాయిసా? దేవుడే మాట్లాడాడా?
ప్రశ్నలు అడగడం మొదలుపెట్టారు, మెదడు పనిచేయడం మొదలుపెట్టింది.
నువ్వా? నువ్వెలా ఎక్కడికొచ్చావు?
దేవుడు అన్ని చోట్ల ఉంటాడు. రాయిలోనే ఉంటాడు, పిల్లల్లోనే ఉంటాడు. అది సరే, ప్రార్థనలు చేస్తే లడ్డూలో ఒక మంత్ర శక్తి దొరుకుతుందని మీరిద్దరూ కన్ఫ్యూషన్లో ఉన్నారు.
కానీ దాని ముందు ఎందుకు దేవుడికి పెడుతున్నారు? ఆయనకన్నీ ముందు నుంచే తెలుసు కదా.
సరే రండి, ఆయన దగ్గరే అడుగుతాం.
ఎవరు దేవుడి దగ్గర? అవును, వాళ్ళనెలా చూడగలం?
అరే ముందు రండి, నాకు తెలుసు. డమ్ డమాడం డుమ్ డుమ్ డుమ్, నేనే సూపర్ రౌండ్ డుమ్. Ashma జ్ఞానాన్ని ఇస్తాడు, వాడొక్కడే మహానవుతాడు.
వావ్,
ఇలా చూడు,
ఎంత పెద్ద పెద్ద కొండలు. అవును, మనం ఎక్కడికొచ్చాం? ఇక్కడికి ఎవరో వస్తున్నట్టుంది.
అది మాత్రం కాదు,
కానీ ఇక్కడ
ఒకటే పొగగా ఉంది. నక్షత్రాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు మనం ఎక్కడికొచ్చాము? ఈషా.
సరే, దేవుడు ఎక్కడున్నారు?
సరే, వాళ్ళని అరిసి పిలవండి.
మీరెక్కడున్నారు?
మీరెక్కడున్నారు?
మీరెక్కడున్నారు? మీరెక్కడున్నారు?
మీరెక్కడున్నారు? ఇదేంటి, మనం మాట్లాడేది మనకే వినిపిస్తుంది.
అరే సమాధానం చెప్పండి.
మేమిక్కడున్నాము, మేమిక్కడున్నాము,
మేమిక్కడున్నాము, మేమిక్కడున్నాము.
మేమిక్కడున్నాము.
ఏంటిది? మన అరుపులు మనకే వినిపిస్తున్నాయి. ఇక్కడ ఎక్కువ వస్తుంది, కానీ దేవుడు కనిపించట్లేదు.
వారు నీ మనసులో ఉంటారు, నీ నమ్మకంలో ఉంటారు. నువ్వు ఎప్పుడు మనసుతో ప్రార్థన చేస్తావో అప్పుడు నీ మాటలు వాయుమండలంలో ఒక రకంగా సౌండ్ ఎనర్జీని క్రియేట్ చేస్తుంది. ఒక్కొక్క మాట ఒక మెరుపు అంటే ఒక వైబ్రేషన్ ని క్రియేట్ చేస్తుంది. ఈ మెరుపు వేవ్స్ గా మారి ప్రకృతిలో కలుస్తుంది. ఎలా చెప్పాలి, అదేంటంటే ఏట్లో ఒక రాయి విసిరినప్పుడు ఆ నీళ్లు రౌండ్ రౌండ్ గా వేవ్స్ వస్తుంది కదా, అది అలాగే స్ప్రెడ్ అవుతూనే ఉంటుంది. అందువల్ల మీరు నమ్మకంతో ప్రార్థన చేస్తే అది వచ్చి నీ మనసులో మాత్రం ఉంటాడు. కానీ అది ఒక కదలిక ఈ ప్రకృతిలో ఒక నమ్మకమైన వేవ్ని క్రియేట్ చేస్తుంది. సరే చెప్పండి, మీరు మీ అమ్మా నాన్నతో ఏదైనా అడిగినప్పుడు మీ మనసులోనే అనుకుంటే అది వాళ్ళకి తెలుస్తుందా?
ఆహా, మేం వాళ్ళ దగ్గర చెప్పాల్సి ఉంటుంది.
కరెక్ట్ గా చెప్పావు. మనం దేవుణ్ణి ప్రార్థిస్తున్నప్పుడు మన విషయాల్ని మన మనసు లోపులే మనం చెప్పుకుంటున్నాం. దానివల్ల మనకు ఏం కావాలని అప్పుడు అర్థమవుతుంది, తర్వాత ఏం చెయ్యాలని కూడా తెలుస్తుంది.
కానీ మనం రోజు ఎందుకు ఒకే మంత్రాన్ని చదువుతున్నాం?
చాలా అద్భుతమైన ప్రశ్న అని అడిగావు. సమాధానం విను. ప్రార్థనలంటే మంచి మాటలు, మంచి విషయాలు. ఆటో సజెషన్ ని కూడా చెప్పొచ్చు. ఇది ఒక రకమైన టెక్నిక్. ఇది ఒక సైంటిఫిక్ రెవల్యూషన్. ఇందులో మనిషి కాన్ఫిడెన్స్ ని వెతుక్కుంటాడు, నమ్మకంతో ఒక ప్రార్థనని చేస్తున్నాడు, అదే మళ్ళీ మళ్ళీ చెప్తాడు. ఆటో సజెషన్ టెక్నిక్ ఏం చెప్తుందంటే, మనం ఏదైనా ఒక విషయాన్ని మళ్ళీ మళ్ళీ మన మనసులో దాచుకుంటే అప్పుడు మన సబ్ కాన్షియస్ మైండ్ లో అది ఎఫెక్ట్ అవుతుంది. మన మెదడు కూడా కొత్త విషయానికి తయారవుతుంది. ఒక మంచి విషయాన్ని మనం మళ్ళీ మళ్ళీ చెప్తున్నప్పుడు మెదడు లోపులో ఒక కొత్త న్యూరల్ ప్యాటర్న్ ఏర్పడుతుంది. షార్ట్ గా చెప్పాలంటే మన మనసులో ఒక విషయం చెప్పుకుంటాం, నేను బాగున్నాను, నేను ఆరోగ్యంగా ఉన్నాను. దాన్ని పెట్టి నీ శరీరంలో కూడా న్యూరోకెమికల్స్ ఏర్పడతాయి. అప్పుడు మన లోపులో మన మార్పులు తెలుస్తాయి. ఒక మనిషి రోజు ఉదయం లెగ్గానే రోజంతా మంచిగా మారుతున్నానని చెప్తంటే అది వాడి కోరికల్ని మారుస్తుంది, వాడు డైలీ హ్యాబిట్స్ ని కూడా మారుస్తుంది.
అంటే ఒక అసర్వేషన్ లాగా.
కరెక్ట్ గా అర్థం చేసుకున్నావు. ప్రార్థన మనల్ని మంచి మనిషిగా మారుస్తుంది. మనం ధైర్యంగా ఉండడానికి, మంచిగా నడుచుకోవడానికి, మంచి విషయాల్ని నేర్చుకోవడానికి మారుస్తుంది.
Ashma, అయితే మేము రోజు ప్రార్థన చేస్తాం.
అరెరే, జ్ఞాపకం పెట్టుకోండి, దేవుణ్ణి అడగడానికి మాత్రం ప్రార్థన చేయకూడదు. మిమ్మల్ని మంచిగా మారడానికి మీరు చెయ్యాలి.
దేవుడా, మాకు మంచి బుద్ధినివ్వండి, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి, మా మనసుని మంచిగా శుభ్రంగా ఉంచండి. మా మనసులో ఎప్పుడూ ప్రేమ భక్తి మాత్రమే ఉండాలి. మా మనసు శుభ్రంగా ఉండాలి. అందరికీ మంచి చేయండి.
తీసుకోండి పిల్లలు, లడ్డూ ప్రసాదం అడిగారు కదా, ఇప్పుడు తినండి. చూసారా, దేవుణ్ణి మనస్ఫూర్తిగా పూజించినప్పుడు ఇప్పుడు ప్రసాదము దొరికింది, ఇంకా సంతోషం కూడా వచ్చింది కదా.
ప్రశ్న వస్తే తప్పకుండా Ashma వస్తాడు. తర్వాత కథని ఇంకా ఇంట్రెస్ట్ గా చెప్తాడు. ఇలాగే మాతోనే ఉండండి, కొత్త కథలతో, కొత్త అడ్వెంచర్తో. హే.
Ashma Ashma ಬಂದ ನಮ್ಮ Ashma, Ashma Ashma ಆಹಾ ಸೂಪರ್ ಸ್ಮಾರ್ಟ್ Ashma. ಬುಗುರಿ ಹಂಗೆ ತಿರುಗಿ ತಿರುಗಿ ಎದ್ದು ಬಿದ್ದು ನಗಿಸೋ ಭಂಟ, ಜಾದೂ ಇತ್ತುಂಟ Ashma ಲೋಕ ತಿರುಗಿಸುವ ಅತ್ತ. Ashma Ashma ಬಂದ ನಮ್ಮ Ashma, Ashma Ashma ಆಹಾ ಸೂಪರ್ ಸ್ಮಾರ್ಟ್ Ashma. ಎಲ್ಲಕ್ಕೂ ಉತ್ತರವ ನೀಡೋ ಜ್ಞಾನದ ವಿಜ್ಞಾನಿವನು, ಎಲ್ಲಕ್ಕೂ ಉತ್ತರವ ನೀಡೋ ಜ್ಞಾನದ ವಿಜ್ಞಾನಿವನು. ಈ ಜೀವನ ಅನ್ನೋ ಪಯಣದಲ್ಲಿ Ashma ಇದ್ರೆ ಫುಲ್ ಮಜಾನೇ. Ashma Ashma ಬಂದ ನಮ್ಮ Ashma, Ashma Ashma ಆಹಾ ಸೂಪರ್ ಸ್ಮಾರ್ಟ್ Ashma, Ashma Ashma ಬಂದ ನಮ್ಮ Ashma, Ashma Ashma ಆಹಾ ಸೂಪರ್ ಸ್ಮಾರ್ಟ್ Ashma.